ఇప్పుడు టైం వచ్చి తొమ్మిదిన్నర అలాగ అవుతుంది. మా డార్లింగ్ ఇంతవరకు ఏం పెట్టలేదు, ఏం చేస్తుందో చూద్దాం ఉండండి. వంటగదిలో సైలెంట్గా తొమ్మిదిన్నర వేస్తుంది దోశలు. చూసుకో.
హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా?
తొమ్మిదిన్నరకు టిఫిన్ పెట్టమని చెప్తుందండి, అది లెక్క.
మేమందరం బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome to Thotavaari Harivillu. ఆయన లేచింది ఇప్పుడేనండి, ఒక అరగంట అవుతుంది లేచి. సరే పిల్లలకు వంట చేసి పంపించేశాను, క్యారేజీ కట్టేసి చక్కగా నేను ఫ్రెష్గా రెడీ అయ్యాను అనమాట. మరి నేను కూడా టిఫిన్ తినలేదండి, ముందు ఆయనకి పెట్టాక తిందామని ఆగాను. ఇదిగోండి దోశలు ఏమన్నారు వేస్తున్నాను. మీరు టిఫిన్ చేసేసారా? రెండు రోజుల నుంచి మా ఇంట్లో దోశలు వేస్తున్నానండి. చిక్కుడుకాయ పచ్చడి పెట్టాను కదా, వీడియో పోస్ట్ చేశాను, మీరు అందరూ చూసే ఉంటారు. సో ఇవాళ దోశల్లోకి చట్నీ అదే అనమాట చూపిస్తాను. పచ్చడి ఇంకా డబ్బాలో పెట్టలేదు. ఇదిగోండి పచ్చడి, ఇవాళకి నాలుగు రోజులు అవుతుందండి. చూడండి చక్కగా ఇప్పుడు కలుపుకొని తింటే, ఆల్రెడీ పొద్దున మా అమ్మాయి కాలేజ్కి తీసుకెళ్ళిపోయింది, వాళ్ళ ఫ్రెండ్స్కి పెడతానని. పెద్ద అమ్మాయి చిన్న అమ్మాయి ఇద్దరు తీసుకెళ్ళారు. ఇదిగోండి ఆయిల్లో ఉంటే ఇప్పుడు మూడు రోజుల నుంచి కూడా ఇలా గిన్నెలో నుంచేసానండి. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు దోశలు అలాగే చిక్కుడుకాయ పచ్చడి, అసలు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. దీన్ని
తొమ్మిదిన్నరకి టిఫిన్ పెట్టి ఇప్పుడు అదేంటి ఈ పచ్చడి వేసి మోహాన్ని కొడుతున్నారు. ఏం చేయాలి?
చూపించు, తింటే బాగుంది బాగుందని దోశ మీద దోశ తినేస్తారు, పచ్చడి బాగుంది దోశ బాగుందని. మళ్ళీ మీకేమైనా చెప్తున్నారు చూస్తారు, నా మీద కంప్లైంట్ చేస్తున్నారు. కానీ ఇది ఇడ్లీలోకి దోశల్లోకి అన్నంలో కూడా ఈ మా అమ్మాయికి ఈ రోటి పచ్చడి తినరండి, ఇంక ఇదే, ఇంకా ఇది అయిపోయే వరకు రోజు ఇదే తింటారు. సో సాయంత్రం ఇది ఒక డబ్బాలోకి మార్చిన తర్వాత దీంట్లోకి వేడివేడిగా అన్నం వండేసి ఈ గిన్నెలోనే కలిపి తింటాను అనమాట. అది ఇది కలిపి మీకు పోస్ట్ చేస్తాను వీడియో అనేది. నేను తిని చూపించినా బాగుంది, తింటావా?
నాన్నకిచ్చే
సరే వెళ్ళు. ఇదిగోండి టిఫిన్ లేటుగా పెట్టాను, అరుస్తున్నారు కదా, చూడండి తింటున్నారు. నాగేశ్వరరావు గారు ఎలా ఉంది దోశల్లోకి చట్నీ?
సభ నమస్కారం,
సభకు నమస్కారం. నువ్వు లేటుగా లేచి నా మీద కంప్లైంట్ ఇస్తావేంటి? నువ్వు ఏడింటికి లేచి నేను పెట్టకపోతే అప్పుడు అనుకోవచ్చు. నువ్వు లేచిందే తొమ్మిది పదికి, ఇప్పుడు తొమ్మిదిన్నర అయింది, ఇరవై నిమిషాలే కదా. నువ్వు లేచి బ్రష్ చేసి ఎప్పటికప్పుడు నేను దోశలు రెడీ చేశాను కదా, ఇంకేంటి?
సంతోషం.
సరే చట్నీ ఎలా ఉంది?
ఏదో ఉందిలే.
అంటే నీకు వేరుశనగ గుళ్ళు చట్నీ చేయలేదని అంటున్నావా అలాగా? ఇది ఇంకో దోశ వేసుకో. పచ్చడి గురించి చెప్పు మా వాళ్ళకి ఎలా ఉంది దో.
బాగుంది.
ఇదిగోండి, నేను కూడా రెండు దోశలు వేసుకున్నాను. మళ్ళీ ఎక్కువ తిన్నామనుకోండి మధ్యాహ్నం అన్నం తినలేమన్నమాట దోశలు అప్పుడు. ఇదిగోండి పచ్చడి, చిక్కుడుకాయలు మాత్రం పచ్చడిలో చక్కగా నాలుగు రోజులు అయింది కదండి, ఊరు చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. నేనైతే ఇవి ఎక్కువ తింటాను. పదండి వెళ్ళి మనం కూడా తిందాం. ఇంకా
ఇదిగోండి మేత మొదలెట్టేసింది. మాకు పెడతానికేమో లేట్గా పెట్టింది, ఏమాత్రం గబ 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 పీకాదులు పడేస్తుంది.
చిక్కుడు మాత్రం భలే రుచిగా ఉందండి, చక్కగా ఊరి బాగుంది. టిఫిన్ తింటాం అయిపోయింది కదండి. టీ పెట్టు టీ పెట్టు ఇది ఒక గోల. ఇదిగోండి ఇప్పుడు నేను టీ ఎలా పెడతాను మీకు చూపిస్తాను. అందరూ పెట్టుకునేదే కాకపోతే నేను పెట్టే విధానం చూపిస్తున్నాను. ముందు వాటర్ నీళ్ళు తీసుకొని దీంట్లోకి టీ పొడి, ఇది నేను రెడ్ లేబుల్ న్యాచురల్ వాడతానండి. టీ పొడి వేసుకొని పంచదార దీన్ని ఇలాగా మనం కలుపుతూ ఉండాలన్నమాట. అప్పుడు డికాషన్ అనేది చక్కగా మరుగుతుంది. అలా పెట్టేసి వదిలేయకుండా ఇలాగా మనం కలుపుతూ ఉంటే రుచి అనేది బాగుంటుంది. ఇప్పుడు పెట్టే టీ కాకుండా ఇలా ఒకసారి పెట్టి చూడండి. ఇదివరకైతే కొంచెం అల్లము, అలాగే రెండు ఒక లవంగా, ఒక చెక్క, చిన్న చెక్క, రెండు యాలకులు దంచి వేసేదాన్ని. కానీ ఇప్పుడు రెడ్ లేబుల్ న్యాచురల్ వాడుతున్న తర్వాత దీంట్లో అన్నీ ఉంటాయి కదండి, అందుకని నేను ఇంకా ఏం వేయట్లేదు అనమాట. ఇది టేస్ట్ బాగుంటుంది, దీంట్లోనే అల్లం ఉంటుంది, యాలకులు అవన్నీ ఉంటాయి కదా. ఇలా మరిగించుకోవాలి. చూడండి ఇలా బాగా మరుగుతుంది. ఇలా మరిగేటప్పుడు కూడా మనం తిప్పుకుంటూ ఉంటే చక్కగా ఇలాగా డికాషన్ చక్కగా మరుగుతుంది అనమాట. ఇదిగోండి రెండు నిమిషాలు డికాషన్ ఇలా బాగా మరిగిన తర్వాత దీంట్లో కాచిన పాలండి, మీరు పచ్చి పాలన్నీ పోసుకోవచ్చు.
ఇదిగోండి రెండు గ్లాసులు పాలు పోసాను. పాలు పోసిన తర్వాత కూడా మనం తిప్పుకుంటా బాగా మరిగించుకోవాలి. అప్పుడు టీ రుచి అనేది బాగుంటుంది అన్నమాట. నేను డైలీ ఇలా చేస్తానండి. ఎప్పుడన్నా పనిలో హడావుడిగా ఉంటే మాత్రం పెట్టేసి అలా మరిగిన తర్వాత పాలు పోసాక ఇలా కలుపుతాను. ఇదిగోండి పాలు పోసిన తర్వాత చక్కగా ఇలా మరుగుతుంది చూడండి. ఇప్పుడు కూడా మనం ఇలా తిప్పుతూ ఉంటే చక్కగా టీ రుచి అనేది చాలా బాగుంటుంది. ఎన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు, నేను ఇలా టేస్ట్ చూశాను కాబట్టి మామూలుగా పెట్టి వదిలేసిన దానికి దీనికి రుచి తేడా ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఇలా కూడా ఒక్క నిమిషం మరిగించుకోవాలి. ఇదిగోండి చక్కగా మరుగుతున్నాయి, అయిపోయింది. ఇంకా చక్కగా మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి గ్లాసులో పోసుకుందాం. ఇదిగోండి ఇదిగోండి గ్లాసుల్లో పోసుకుందాం. ఇది నా గ్లాసు, ఇది మా వారి గ్లాసు అండి. ఇది బాగా వేడిగా ఉన్నాయి. పదండి వెళ్ళి వేడి వేడిగా టీ తాగుదాం.
తొమ్మిదిన్నర టిఫిన్,
పదింటికి, పదిన్నర, పది పదే.
పదిన్నరకి అంటే అరగంట ఎక్కువ చెప్తాను మా భాషలో. పది బావు అయింది ఇప్పుడు, పది బావుకు టీ.
సరే టీ తాగు.
ఏం చేస్తాం? సభకు నమస్కారం.
ఇదిగోండి పచ్చడి చక్కగా డబ్బాలో పెట్టేసుకుందాం. మీ దగ్గర పింగాణి జాడీలోనే దాంట్లో పెట్టేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు చక్కగా ఇదిగోండి వేడి వేడిగా అన్నం వండాను. ఇప్పుడు ఈ అన్నము ఈ గిన్నెలో కలిపేసుకొని తిందాం. ఇదిగోండి చక్కగా పచ్చట్లో ఇలా నూనె ఉండాలన్నమాట. అప్పుడు పచ్చడి నిలవ ఉంటుంది, రుచిగా ఉంటుంది అన్నమాట. ఒక నెల రెండు నెలలు తిన్నా కూడా పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఇంకా స్టార్ట్. ఇదే గిన్నెలో వేడి వేడి అన్నం పెట్టేసుకొని కలిపేసుకొని తినేద్దాం. అన్నం వేడి వేడి పొగలు వస్తుంది. అన్నం వేడి వేడిగా ఉందండి, చేయి కాలిపోతుంది. పచ్చడి చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతుంది అనమాట.
ఇదిగోండి చక్కగా ఇలా కలిపేసుకుందాం. అనుదా
ఆహా, ఎన్ని రోజులైంది.
నిజంగా అసలు చాలా బాగుందండి, రుచిగా ఉంది అసలు చాలా. నాకే షాక్ అసలు. తినేసామండి అన్నం, వేడి వేడి అన్నం చక్కగా పచ్చడి కలుపుకుని తినేసాం. గిన్నె ఖాళీ అయిపోయింది. <laughs> చూపించాకు ఎలా ఉంది చెప్పు అను, చెప్పు.
బాగుంది,
ఏంటి కూర కొడుతున్నట్టు చెప్తావు, సరిగ్గా చెప్పు.
బాగుంది. అప్పుడు మామిడికాయ పచ్చడి, ఇప్పుడు చిక్కుడుకాయ పచ్చడి.
సో గిన్నె ఖాళీ అయిపోయింది, తినేసాం. ఇదండి వాళ్ళ వీడియో. మేము చేసిన చిక్కుడుకాయ పచ్చడితో అన్నం తినేసాం అనమాట. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా ఇలాగ మీరు సపోర్ట్ చేసి ఆశిస్తున్నాను. మళ్ళీ మరో వీడియో మీ ముందుంటానండి. అప్పటి వరకు బాయ్ అండి. Thank you.